ఆగండి. ఈరోజు మన రొట్టవలస గ్రామం నుంచి గతంలో తెలుగుదేశం పార్టీని ఆదరించి వెన్నంటుండి తెలుగుదేశం అభివృద్ధికి కృషి చేసినటువంటి వ్యక్తులే మధ్యలో చిన్న అండర్స్టాండింగ్ దెబ్బతిన్నా మరలా తెలుగుదేశం కుటుంబ సభ్యులు మరలా తిరిగి తెలుగుదేశం కుటుంబంలో చేరినందుకు వాళ్ళందరికీ నేను మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ, పెద్దలు తొత్తలి వైకుంఠరావు గారు నాకు చిన్నప్పటి నుంచి బాగా తెలిసినటువంటి వ్యక్తి, ఉపాధ్యాయుడిగా చేసేవాడు, ఇంతకుముందు సోషల్ యాక్టివిటీస్లో బాగా ఉండేవాడు, నాకు మొదటి నుంచి తెలిసినటువంటి గౌరవమైనటువంటి వ్యక్తి. అలానే సురవరపు వెంకటరమణ గారు, నాయుడు గారి కుటుంబం, వారికి కూడా నేను మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను. అలాగే మన ధనుకోట తవిటినాయుడు గారు, ధనుకోట దాలినాయుడు గారు, సురవరపు భాస్కర్రావు గారు, అలాగే మన గుద్దల సింహాచలం గారు ఎక్స్ వైస్ ప్రెసిడెంట్, ప్రస్తుతం వార్డు మెంబర్గా ఉన్నారు, వారికి కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. అలానే అక్కవరపు రాంబాబు గారు, బెవర రమణమూర్తి గారు, బెవర గోవిందరావు గారు, తొత్తడి సత్యనారాయణ గారు, మూడడ్ల రాంబాబు గారు, బెవర రాజారావు గారు, తొత్తడి రమేష్ గారు, తొత్తడి చందు గారు, తొత్తడి ప్రశాంత్ గారు, బెవర జనార్దన్ రావు గారు, అలానే గుద్దల నరసింహరావు గారు, గుద్దల గోవిందరావు గారు, తొక్క రామారావు గారు, కసింకోట అప్పన్న గారు, కసింకోట వెంకటరావు గారు, చింతనిప్పుల రాజబాబు గారు, జోగి వెంకటరావు గారు, మూడేళ్ల దాలినాయుడు గారు, వాడవలస అప్పలనాయుడు గారు, వాడవలస అప్పలనాయుడు గారు, అందరికీ మనస్ఫూర్తిగా నా హృదయపూర్వకమైనటువంటి నా తరఫున, నారా చంద్రబాబు నాయుడు గారి తరఫున తెలుగుదేశం పార్టీలకు వారిని సాదరంగా ఆహ్వానిస్తూ తప్పనిసరిగా మనం కలిసి పనిచేద్దాం, కలిసి ముందుకెళ్దాం. మన గ్రామానికి సంబంధించి నేను అప్పుడు రెండు మూడు పనుల్ని ప్రణాళికలు సిద్ధం చేశా. ఒకటి, ఒక రెండు వందల మూడు వందల ఎకరాలకి మన రొట్టవలస గ్రామంలో సాగునీటికి ఇబ్బంది అయ్యేటటువంటి ఆయకట్టు ఏదైతే ఉందో ఆనాడే దానికి లిఫ్ట్ ఇరిగేషన్ ఒకటి మంజూరు చేయాలని పూర్తి స్థాయిలో దాన్ని నిర్ణయం తీసుకున్నాం. అయితే ఆ కెనాల్ కంప్లీట్ అయి ఉంటే దాని మీద మనం తీసుకునే వాళ్ళం, ఏదైతే వంశధార నాగావళి నదుల అనుసంధానం పూర్తి అయి ఉంటే. అలానే రెండవది, ఈ సరుబుజ్జిలి మండలం మొత్తం రెండు దగ్గర నుంచి ప్రతి ఇంటికి వంశధార నీరు తాగడానికి ఇవ్వాలని ఆనాడు నేను నిధులు మంజూరు చేశాను. మన గ్రామాలన్నిటికీ కూడా ఇక్కడ పురుషోత్తపురం నుంచి ఇలా ఈ గ్రామాలన్నిటికీ కూడా ఇవ్వాలని, ఆ పైన ఉన్న గ్రామాలన్నీ కూడా తెలుగుపేట దగ్గర నుంచి మిగిలిన గ్రామాలన్నీ ఇవ్వాలని ఆ రోజు సుమారు అరవై కోట్ల రూపాయలని మంజూరు చేస్తే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వాటిని రద్దు చేసి కనీసం తాగడానికి నీళ్లు కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి కల్పించింది ఈ వైసీపీ ప్రభుత్వం. అలానే ఇక్కడ క్వారీ, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎప్పుడు క్వారీ లాగే పరిస్థితి లేదు.
నాకు పొందూరు మండలంలో రాపాక ఆ పరిసర గ్రామాలు ఎలానో ఇక్కడ కూడా మనకి ఈ గ్రామాలన్నీ కూడా క్వారీ మీద ఆధారపడేటువంటి గ్రామాలు. ఈరోజు రౌడీయిజం చలామణి చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి విశ్వ విశ్వ సముద్రం అని చెప్పి బ్లాక్ క్యాట్ కమాండోల్ని రోడ్డు మీద పెట్టి నువ్వు ట్రాక్టర్ కానీ మట్టి ఎత్తినా నువ్వు డబ్బులు చెల్లించాలి, అవునా కాదా? ఇంతకుముందు ఎప్పుడైనా డబ్బులు కట్టారా ఏ రైతైనా? ఇక్కడున్న సర్పంచులు చెప్పాలి, వైసీపీ సర్పంచులు, కార్యకర్తలు, ఎంపీడీసీలు, ఎమ్మెల్యేలు చెప్పాలి. సామాన్యుడు ఒక ఒక వ్యవసాయ పొలం నుంచి ఇంకో వ్యవసాయ పొలంకి తన మట్టిని తన పొలంలో మట్టిని ఇంకో పొలంకి వేసుకోవాలన్నా సరే జగన్మోహన్ రెడ్డికి కప్పం చెల్లించాలి. దీనికోసమైనా మీరు అందరూ వైసీపీని బలపరుస్తున్నది? అంటే రైతు బాగుపడ్డారు, రైతు కూడా కప్పం చెల్లించాలన్నా, జగన్మోహన్ రెడ్డి అవినీతికి రైతు బలి కావాలన్నా ఒక్కసారి ఆలోచించండి, ప్రజలు కూడా ఆలోచించాలి. ఏ రోజు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏనాడైనా మట్టి కోసం ఏ రైతు దగ్గరైనా డబ్బులు వసూలు చేశామా?
లేదు, లేదు, ఇసుకే లేదు,
లేదా క్వారీలు ఎవరిదైనా ఆపామా? లేదు ఇసుక ఎవరైనా ఒక ట్రాక్టర్ తోలుకెళ్తే నేను అధికారులకు చెప్పేవాడిని, ఎవరు తోలినా ఏ పార్టీ వాళ్ళు తోలినా పార్టీలు అనవసరం, ప్రజలకి తక్కువ ధరకి ఇసుక చేరాలి. ఆ రోజు ఐదు ఆరు వందలకు వచ్చేది, ఈరోజు ఐదు ఆరు వేలు అయింది. మరి ఈరోజు మంచిదాన్ని అదేమైనా బరంపురం వెళ్ళిపోయిందా, దూరం అయిపోయిందా?
ఇక్కడే ఉంది.
లేదు ఆ మంచిదాని నదిలో ఇసుకనేమైనా ఈ తమ్మినేని సీతారామం లేదా జగన్మోహన్ రెడ్డి దానికి గొప్పు తవ్వి లేకపోతే ట్రాక్టర్తో దుక్కు దున్ని ఇతనాలు జల్లి గట్టి ఇసుక కానీ పండిస్తుందా? ఎందుకంత ధర? దేనికంత ధర? ఆ రోజు ఈ డమాకుసురుడు చెప్పాడు మీ ఊరు వచ్చి koonaravikumar ఇసుకాసురుడు అని. మరి ఐదు ఆరు వందలకు దొరికినప్పుడు నేను ఇసుకాసురుడిని అయితే ఈరోజు ఐదు ఆరు వేలకు అమ్ముతున్నటువంటి వీళ్ళని ఏమనాలి? ఏమనాలి? ఇసుక బకాసురులు ఈరోజు. ఈరోజు వందల కోట్ల రూపాయలు అక్రమంగా దోచుకున్నారు. ఆ రోజు నేను ఆలోచన చేసింది, ఇక్కడున్న వైసీపీ వాళ్ళు కూడా గుండెల మీద చేసుకొని చెప్పాలి, ఏ రోజైనా ఇది వైసీపీ వాళ్ళ ట్రాక్టరు, వాటిని పట్టుకోండి, వాటి పైన ఏంటని ఏ రోజైనా చెప్పానా?
ఎవరు లేరు, లేదు.
చెప్పలేదు. నేను ప్రజల కోసం ఆలోచించా. ఎన్ని ఎక్కువ ట్రాక్టర్లు తిరిగితే అంత తక్కువ ధరకి ప్రజలకు అందుతుంది.
అది
ఆ రోజు నా ఆలోచన విధానం, నేను చదువుకున్న వ్యక్తిని, డిమాండ్ అండ్ సప్లై, డిమాండ్ కన్నా సప్లై పెంచితే, అందుబాటులో ఉంచితే రేటు తగ్గిపోతుంది, ప్రజలకి మంచి జరుగుతుంది. ఈరోజు ఏంటి, ప్రజలకి మంచి లేదు. ఒక ఇల్లు, చిన్న ఇల్లు కట్టుకోవాలంటే ముప్పై ట్రాక్టర్లు ఇసుక అవుతుంది. అంటే వాడి ఇసుకే లక్ష యాభై వేలు ఖర్చు పెట్టాలి. ఎక్కడ ఏ పేదవాడు ఇల్లు ఇల్లు కట్టుకోగలడు?
ఇవన్నీ వాస్తవాలు ఆలోచన చేయాలి. రేపు తెలుగుదేశం అధికారంలోకి రాగానే ఇప్పుడు ఎవరైతే పేదలు ఉన్నారో రేపు జూన్ నెల నుంచే వాళ్ళందరికీ నాలుగు వేల పెన్షన్ చెల్లిస్తాం. అలాగే జూన్ నెల నుంచి కాదు, రేపు ఏప్రిల్ నెల నుంచే, ఈ నెల నుంచే ఇప్పుడున్న ప్రభుత్వం మూడు వేలు ఇచ్చింది. ఈ నెలలో ఇవ్వాల్సిన వెయ్యి రూపాయలు, మే నెలలో ఇవ్వాల్సిన వెయ్యి రూపాయలు, జూన్ నెలలో ఇవ్వాల్సిన నాలుగు వేలు, మొత్తం ఈ రెండు ఆ నాలుగు కలిపి ఆరు వేల రూపాయలు జూలై నెలలోనే ప్రతి ఒక్క పెన్షన్దారుడికి అందిస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు చెప్పారు. మీరు గ్రామ గ్రామాన చెప్పండి, ఇంటింటికి వెళ్ళి చెప్పండి, ప్రతి ఒక్క పేదవాడికి చెప్పండి. ఎక్కడి నుంచి నిధులను అడుగుతున్నారు వైసీపీ వాళ్ళు. నీ ఇసుకని, నీ దోపిడీని కంట్రోల్ చేస్తే ఆ డబ్బులు పేదవాడికి పంచొచ్చు. అవునా కాదా? నిజమా కాదా? ఈ ఊర్లో మీరు ఐదు వేలు అమ్ముతున్నారు. ఎట్లా లేదన్నా నెలకి ఇక్కడ ఒక రెండు మూడు లక్షల రూపాయలు ఇసుక అమ్ముతారు. ఆ రెండు మూడు లక్షలు పేదవాడికి పంచొచ్చు. మా ఆలోచనలు మాకున్నాయి. సంపదను పెంచుతాం, సంపదను సృష్టిస్తాం, పెంచిన సంపదని పేదవాడికి పంచుతాం. ఇది తెలుగుదేశం పార్టీ విధానం. ఈరోజు మరి పెద్దలందరూ ఈరోజు అందరూ కలిసికట్టుగా పనిచేసి, ఒకప్పుడు రొట్టవలస అంటే తెలుగుదేశానికి ప్రతిరూపం. మరలా ఈరోజు ఆ స్థాయికి తీసుకొచ్చినటువంటి రొట్టవలసలో ఈరోజు కొత్తగా జాయిన్ అయినటువంటి పెద్దలందరికీ, అలాగే మా పాత మిత్రులందరూ కలిసి మెలిసి ఈ గ్రామంలో తెలుగుదేశం జెండా తప్ప ఇంకో జెండా అనేది లేకుండా చేయాలని చెప్పి నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, నేను తప్పనిసరిగా అండగా ఉంటా. ఆ రోజు భూముల సమస్య దాన్ని కూడా పరిష్కరించడానికి ప్లాట్ఫామ్ వేసా. తప్పనిసరిగా రేపు ఆ సమస్యను కూడా పరిష్కరిద్దాం, క్వారీ సమస్యను పరిష్కరిద్దాం, ఇంటింటికి తాగడానికి మంచిదారు నీళ్ళు ఇద్దాం, అన్ని కార్యక్రమాలు కూడా చేద్దామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.